Hello everyone, welcome to Telugu Concepts YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సంబంధించి సెలవులపై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ కీలక అప్డేట్ తీసుకొచ్చింది. ఇక ఈ తేదీ నుంచి పాఠశాల విద్యార్థులకు దసరా సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. ఈసారి తెలంగాణలో భారీగా దసరా సెలవులు రానున్నాయి. ఇక దసరా సెలవులు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, ఎన్ని రోజులు ఇవ్వనున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు పాఠశాలలో చదివే విద్యార్థులైనా, దసరా సెలవుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. తెలంగాణలోని పాఠశాల విద్యార్థులకు ఎగిరి గంతేసే వార్త. దసరా సెలవులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ మనకి దాదాపు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు ఈ సెలవులను ఇవ్వనున్నారు. దసరా సెలవులతో పాటు బతుకమ్మ పండుగ నేపథ్యంలో ఈ విధంగా మనకి విద్యార్థులకు సెలవులను అయితే ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి అక్టోబర్ మూడో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఈ సెలవులు అయితే వర్తిస్తాయి. తిరిగి అక్టోబర్ నాలుగో తేదీన పాఠశాలలు ప్రారంభమవుతాయి. ఇక ప్రస్తుతానికి ఇదే అధికారిక షెడ్యూల్ అని, మార్పులు ఏమైనా ఉంటే తిరిగి తెలియజేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు పాఠశాలకు దసరా సెలవులు ఇవ్వనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణలో మూడు రోజుల సెలవులు విద్యార్థులకు అధికంగా వచ్చాయి. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు రోజుల పాటు దసరా సెలవులు రానుండటంతో విద్యార్థులు ఎంతో ఖుషి అవుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఏ స్కూల్లో చదువుతున్నారో, దసరా సెలవులు మీకు ఇన్ని రోజులు సరిపోతాయో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.